Hi friends, welcome back to my channel Culture Vs Wild. చూడండి ఫ్రెండ్స్, దేశీ రకం బొప్పాయి పండ్లు ఇవి. నేను నాటి 1 మంతే అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇవి జామ ఆకు ఉంటుంది కదా, ఇక్కడ మా చెట్టు ఉంది జామ చెట్టు. ఇది చలికాలంలో రాలితే ఈ జామ ఆకు నేను ఇక్కడ కింద వేశాను ఫ్రెండ్స్ మెదళ్ళకు. చూడండి ఎన్ని అయిపోయాయో చూడండి. ఇక్కడ పుప్పడి పండ్లు, సారీ పుప్పడికాయలు ఎన్ని అవుతున్నాయో చూడండి. ఇది దేశీ రకం పుప్పడి చెట్టు ఫ్రెండ్స్. ఇంకా నేను ఇవి జామ చెట్టు ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చలికాలంలో రాలితే అది వేసాను ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం ఎరువుగా మారుతాయని చూడండి, ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి. ఎన్ని కాసాయో చూడండి ఫ్రెండ్స్. కేవలం 1.5 మంత్ చెట్టే ఫ్రెండ్స్ ఇది పొప్పడి చెట్టు. చూడండి, ఇంకా పూత అవుతుంది పైన, చిన్న చిన్నగా ఫుల్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇది స్పానిష్ కూర ఫ్రెండ్స్, పాలకూర ఒక రకం ఉంటుంది కదా, అది కూడా వేసాను నేను ఇక్కడ. దీనికి పాక్కుంటా వెళ్తుందని వేసాను ఫ్రెండ్స్. చూడండి పైన ఇంకా ఫ్లవర్స్ అవుతున్నాయి. ఇంకా చెట్టు చిన్నగానే ఉంది ఇది, ఇంకా పెద్దది కూడా కాలే. అయినా సరే ఎన్ని అయినాయో చూడండి. అంటే ఇది నేను తిని వేసాను ఫ్రెండ్స్, నాటుకున్నది కాదు ఇది, అంటే గ్రాఫ్టింగ్ది కాదు ఈ మొక్క. నేను పండు ఉంటుంది కదా, పొప్పడి పండు తిన్నాక దాంట్లో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు వేసాను ఫ్రెండ్స్. గింజలు వేసాక కింద నాటాను ఇది. చూడండి, ఒకే పువ్వుకు 3 అయ్యాయి ఇక్కడ. ఒక నిమిషం చూపిస్తాను చూడండి. ఒక్క పువ్వు ఉంది కదా, ఒకటే పువ్వు అయింది ఇది, కానీ దీనికి 3 అయ్యాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 3 అయ్యాయి, 3 4 అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దేశీ రకం పొప్పడి చెట్టు ఇది. ఇక్కడ కూడా లోపల అవుతున్నాయి, చాలా అయ్యాయి ఫ్రెండ్స్. కేవలం 10 డేస్ 15 డేస్లోనే కాసాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి, ఇంకా పైన ఇంకా పెరుగుతుంది అది, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇంకా చాలా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, ఏం మందు కూడా వేయలేదు దీనికి. కేవలం ఈ జామ చెట్టు ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు వేశాను ఫ్రెండ్స్ మొదళ్ళ దగ్గర. కేవలం కొంచెం నీళ్లు వేస్తాం డైలీ, కొంచెం డైలీ కూడా వేయం ఫ్రెండ్స్ నీళ్ళు, అప్పుడప్పుడు అంటే 3 రోజులకు ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్ మా పొప్పడి చెట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో వీడియో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మా ఛానల్లో ఇంకా విలేజ్ రిలేటెడ్, కల్చర్ రిలేటెడ్ చాలా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి ఇక్కడ కూడా ఉంది ఫ్రెండ్స్, కానీ ఇది నీడకు ఉండడం వల్ల ఎక్కువ పెరగలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది అది సేమ్ ఏజ్, ఇది చిన్నగా ఉంది, అది చూడండి పెద్దగా అయిపోయింది. అక్కడ కొంచెం ఎండ పడుతుంది ఫ్రెండ్స్, ఎండ వస్తే అక్కడ అది అట్లా అయిపోయింది. ఇక్కడ నీడ, జామ చెట్టు నీడ ఉండడం వల్ల ఇక్కడ ఇది చిన్నగా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.